చాలా కాలం విరామం తర్వాత బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ కలిసి భైరవం అనే చిత్రం ద్వారా మన ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ ముగ్గురు హీరోలు ఈ మధ్యకాలంలో సోలోగా సినిమాలు చేసి చాలా కాలమైంది. అసలు ఏమయ్యారో వీళ్ళు అని చాలా మంది మాట్లాడుకున్నారు. మంచు మనోజ్ ఎలాగో వివాదాల కారణంగా మీడియాలో ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాడు. కానీ బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ ఏమయ్యారో ఆడియన్స్ కి అర్థమయ్యేది కాదు. అకస్మాత్తుగా ఈ ముగ్గురు కలిసి ఒకే సినిమాతో మన ముందుకు రావడం అందరినీ సర్ప్రైజ్ కి గురి చేసింది. తమిళంలో సూపర్ హిట్ గా నిలిచిన గరుడన్ అనే చిత్రానికి రీమేక్ గా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ముందుగా ఈ సినిమాని రవితేజ, విశ్వక్సేన్, మంచు మనోజ్ కాంబినేషన్ లో చేద్దామనుకున్నారు. కానీ ఎందుకో కుదరలేదు. చివరికి ఈ ముగ్గురుతో కానిచ్చేశారు. వాస్తవానికి ఈ సినిమాని కన్నప్ప చిత్రానికి పోటీగా ఏప్రిల్ నెలలో విడుదల చేయాలని అనుకున్నారు. గ్రాఫిక్ వర్క్స్ పెండింగ్ లో ఉండడం కన్నప్ప చిత్రం జూన్ 27కి వాయిదా పడింది. దీంతో భైరవం చిత్రాన్ని కూడా వాయిదా వేశారు. దీనిని కూడా జూన్ 27న విడుదల చేస్తారని ఆడియన్స్ అనుకున్నారు. కానీ అంత దూరం ఎదురు చూడలేక మే 30న ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్స్ అన్నయ్య విష్ణు కోసం తమ్ముడు మనోజ్ అడ్డు తప్పుకున్నాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ డేట్లో హరిహర వీరమల్లు లేదా కింగ్డమ్ చిత్రాలలో ఏదో ఒకటి విడుదల అవ్వాల్సి ఉంది. కానీ పరిస్థితి చూస్తుంటే ఈ రెండు సినిమాలు కూడా ఆ డేట్లో వచ్చేలా కనిపించడం లేదు. మంచి డేట్ అవ్వడంతో భైరవం చిత్రాన్ని ఆ డేట్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. త్వరలోనే అధికారిక ప్రకటన చేయబోతున్నారు. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్ గా తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ కూతురు అదితి శంకర్ నటించింది. ఇక మంచు మనోజ్ ఇందులో నెగిటివ్ క్యారెక్టర్ చేశాడు. ఒరిజినల్ వర్షన్ ని చూసి రీసెంట్ గా విడుదలైన టీజర్ ని చూసిన వాళ్లకు ఈ విషయం చాలా తేలికగా అర్థమవుతుంది. మంచి సబ్జెక్ట్ తో తెరకెక్కిన సినిమా. ఈ ముగ్గురు హీరోలకు భారీ కంబ్యాక్ వచ్చే అవకాశం ఉంటుంది. చూడాలి మరి ఈ చిత్రం విడుదల తర్వాత ఏ రేంజ్ కి వెళుతుంది అనేది. ఈ ఏడాది మీడియం రేంజ్ సినిమాల హవానే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సినిమా కూడా సత్తా చాటే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.